శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి మే పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు ఒక విధంగా ఈ రాశి వారికి చాలా ధనయోగాలు ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా ధనస్థానంలో ఉన్నటువంటి గురువు లాభాధిపతిగా ధనస్థానంలో ఉండడం వల్ల జాతకుడికి వివిధ మార్గాల ద్వారా ధన లాభం కలిగే అవకాశం ఉన్నది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల నుంచి వారు కూడా ఏదో ఒక వృత్తిలో స్థిరపడడం వల్ల, కుటుంబంలో ఒకరికి కొత్తగా సంపాదన ఏర్పడడం వల్ల చాలా వరకు మీ మీద ఆర్థిక పరమైనటువంటి బర్డెన్ తగ్గుతుంది. దీనితో పాటుగా చాలా కాలంగా మీకు రావాల్సినటువంటి ధనం, ఇది ఇన్సూరెన్సో చిట్ ఫండో ఎవరికన్నా రుణం ఇచ్చి ఉంటే ఆ ధనం మీకు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉన్నది. అయితే ఇదే వారంలో మీకు పిల్లల చదువు కొరకు కానీ, వ్యక్తిగతంగా మీరు విద్యార్థి అయి ఉంటే మీ యొక్క వ్యక్తిగత చదువు ఫీజులు వగైరా కంప్యూటర్ కొరకు, మీరు వ్యాపార రంగంలో ఉన్నట్టయితే మీ వ్యాపార అభివృద్ధికి కావాల్సినటువంటి ఇన్వెస్ట్మెంటు, అలాగే కొత్తగా ఈ కంప్యూటర్ లాంటివి కొని వ్యాపారాన్ని అభివృద్ధి పరిచే నిమిత్తం ఖర్చు కూడా మీకు ఆ విధంగానే ఉన్నది. ఏదైనా ఈ వారంలో ఆదాయం అదే సోర్స్లో వస్తుంది, దానికి మించిన ఖర్చు కూడా అదే విధంగా ఉండే అవకాశం ఉంది. అంటే మీరు ఒకవేళ వ్యాపార అవసరాల కోసం, విద్య కొరకు ఏదైనా రుణ ప్రయత్నం చేస్తున్నా ఈ సమయంలో మీకు రుణం దొరికే అవకాశం ఉంది. అంటే ఈ సమయంలో రుణం అనడం కన్నా మీకు రావాల్సిన ధనమే ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే గురువు అటు లాభాధిపతిగా అటు అష్టమాధిపతిగా ఉన్నాడు కాబట్టి కంపల్సరిగా మీ కుటుంబ సభ్యుల సహకారంతోనో పెద్దవారి సహకారంతోనో మీ యొక్క ప్రతి ఆర్థిక అవసరానికి వారి దగ్గర నుంచి సహకారం లభిస్తూ ఉంటుంది. ఇక లాభస్థానంలో రాష్ట్రాధిపతి శుక్రగ్రహ సంచారం షష్టాధిపతిగా ఉండడం వల్ల అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు కానీ, మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు, మీ మదరో సిస్టరో భార్యో ఎవరో ఒకరు మీ యొక్క అవసరాలకు కానీ వృత్తిలో ఏదైనా మీకు సహకారం కావాల్సి ఉంటే సహకారం చేయవలసి ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కంపల్సరిగా ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతుంది. అటు సినిమా రంగం, టీవీ రంగం, మీడియా రంగం అయినా అవ్వచ్చు, బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ రంగం అవ్వచ్చు, సాఫ్ట్వేర్ రంగం కూడా కావచ్చు. మొత్తం మీద ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఉపాధి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇదే సమయంలో మీరు ఏదైనా విదేశంలో ఉన్నటువంటి మీ మిత్రులను కానీ లేదా ఇతర కమ్యూనిటీకి సంబంధించినటువంటి మీ శ్రేయోభిలాషులు ఎవరైనా ఉంటే వారు మీకు అన్ని విధాల సహకరించే అవకాశం ఉంది. అంటే కేవలం ఆర్థిక పరంగా కాకుండా ఏదన్నా ఒక లైసెన్స్ విషయమో, కాలేజీ సీటు విషయమో, వివాహ సంబంధాల విషయంలో మీకు చేదోడు వాదోడుగా ఉండి మీ వెనక మేము ఉన్నాం, మీరు ముందుకు వెళ్ళండి అన్న విధంగా వారి దగ్గర నుంచి మీకు ఒక భరోసా లభించే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద రెండు పదకొండు స్థానాలు ఎక్కువ గ్రహాలు ఉండడం వలన ఎక్కువ మీ వారం అంతా కూడా ఆర్థిక పరమైన లావాదేవీలు, కుటుంబ సంబంధించిన విషయాలు చాలా సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. దానితోడు వ్యయంలో ధనాధిపతి ఉండడం వలన వ్యక్తిగతంగా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ చాలా వరకు ధనాన్ని ఖర్చు పెడతారు. పంచమాధిపతి వ్యయంలో ఉండడం వల్ల ఏంటంటే కొద్దిగా ఎంటర్టైన్మెంట్ సంబంధించిన విషయాలు, ఏదైనా షేర్ మార్కెట్ అటువంటిలో ఇన్వెస్ట్ అయినా కూడా అవకాశం ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్పెక్యులేషను, ఈ షేర్ మార్కెట్టు, ఈ జోదం, రేసులు ఇటువంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళడానికి ఈ వారం మీకు ఎటువంటి అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే ఎక్కువ ధన లావాదేవీ ఉన్నప్పుడు కొంతమందికి ధనం ఏం చేయాలో అర్థం కాక ఈ విధంగా ఏదో ఇన్వెస్ట్మెంటు అనో ఇంకో రకంగానో ఈ ప్యాకెట్ అనో జోదమనో గుర్ర పద్దెలనో చేయడం జరుగుతుంటుంది. అది చాలా వరకు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి మీరు సంపాదించిన ధనం అంతా కూడా పోగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా ఇటువంటి ఈజీ మనీ కొరకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడం అన్నది అంత మంచిది కాదు. అయితే చాలా వరకు ఈ వారంలో మీ కుటుంబంలో ఎవరికైనా వివాహ ప్రయత్నాలు చేస్తున్నా, లేదంటే వారిలో ఏదన్నా కాలేజీలో సీటు కోసం ప్రయత్నం చేస్తున్నా హండ్రెడ్ పర్సెంట్ అది ఈ వారం జరిగే అవకాశం ఉన్నది. అలాగే రాహువు, శని, శుక్రుడు లాభస్థానంలో ఉండడం వలన కొత్త వారితో పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. అంటే ఏదన్నా ఏదన్నా ఒక టెలిఫోన్ ద్వారానో వీడియో కాల్ ద్వారానో కొన్ని పరిచయం లేని కాల్స్ వచ్చినప్పుడు అవి చాలా జాగ్రత్తగా మాట్లాడవలసి ఉంటుంది. నైంటీ పర్సెంట్ మాట్లాడకుండా ఉంటేనే మంచిది. అంటే ఏదో విధంగా మిమ్మల్ని ఏదో ఒక ఫేక్ కేసులోనో ఏదో విధంగా మిమ్మల్ని ఇరికించి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మీ దగ్గర నుంచి డబ్బు లాగాలనే ప్రయత్నంలో ఒక కుట్ర లాంటిది జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో పరిచయం అయినటువంటి వాళ్ళతో ఎటువంటి లావాదేవీలు పెట్టుకోవడం కానీ, వారికి ఎటువంటి ఫోన్ నెంబర్లు కానీ, లేదంటే ఏదైనా షూరిటీలు కానీ, ధన సహాయం కానీ ఏ విధంగా చేసినా కూడా మీరు మోసపోవడం జరుగుతుంది. తద్వారా మీకున్నటువంటి మంచి నేమ్ పోవడం జరుగుతుంది. అలాగే మీరు కూడా ఏదో చికాకుల్లో ఇరుక్కుపోయి ఇంచుమించుగా చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇటువంటి లావాదేవీలకి దూరంగా ఉండడం మంచిది. అటువంటి వ్యక్తులతో స్నేహం కూడా చేయడం వల్ల మరి వాళ్ళు చేసిన పొరపాట్లు మీ మీద కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనందుకు ఇటువంటి విషయాల్లో దూరంగా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈ వారం గ్రహాల యొక్క అనుకూలత లేని వాళ్ళు, ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాలు, వివాహానికి సంబంధించినవి, అలాగే రుణ సమస్యలు ఉన్నవాళ్ళు ఈ నెల అంటే మనకి ఈ వారమే వస్తుంది, ఇరవై రెండవ తారీఖున హనుమత్ జయంతి. ఈ హనుమత్ జయంతి రోజు మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మరి మీ యొక్క సమస్యను బట్టి ఎవరైతే వివాహానికి ఆలస్యం అవుతుందో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ రోజు శుభ్రంగా మంగళ స్నానం చేసి సాంప్రదాయ దుస్తులు ధరించి కంపల్సరిగా స్వామివారికి తమలపాకులతో కనీసం అంటే నూట ఎనిమిది తమలపాకులు కాబట్టి దాని సంఖ్య ఎక్కువైనా పర్లేదు, ప్రతి తమలపాకు చాలా శుభ్రంగా నీట్గా ఉండవలసి ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళంతా ఈ అదంతా మాలగా తయారు చేసి స్వామివారికి కూడా వేయచ్చు. కానీ కామన్గా బిజీగా ఆ రోజు ఉంటుంది కాబట్టి ఈ నూట ఎనిమిది తమలపాకులతో వివాహ సమస్యలతో ఉన్నవాళ్ళు స్వామికి తమలపాకులతో పూజ జరిపించి ఒక ఐదు అరటిపళ్ళు స్వామికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళు అదే రోజు స్వామికి సింధూరంతో అభిషేకం చేయించవలసి ఉంటుంది. లేదంటే మరి సింధూరం చక్కగా ఒక వంద గ్రాముల సింధూరం డబ్బా ఇచ్చి ఒక ఎనిమిది కొబ్బరికాయలు, మంచి కొబ్బరికాయలు ఎనిమిది చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉన్న కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించి ఆ ఎనిమిది కొబ్బరికాయలు స్వామికి అర్పించడం వల్ల కంపల్సరిగా ఉద్యోగానికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు చికాకులు, ఇతరులు ఏదో ఇబ్బంది పెడుతున్నారు, అన్నదమ్ముల సమస్యలు అనుకుంటే స్వామివారికి అదే రోజు వడమాల వడమాల సమర్పించడం వల్ల కామన్గా మీకు రావలసినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా చాలా ఇబ్బందికరంగా ఉన్నది, అంటే జీవితంలో రోజు గడవడానికే కష్టంగా ఉన్నది అనుకున్న వాళ్ళు మీకు తోచిన విధంగా పులిహార తయారు చేయించి మరి స్వామివారి భక్తులకి, అంటే దేవాలయంలో వచ్చినటువంటి భక్తులకి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల, అలాగే వీలైతే మజ్జిగ కనీసం ఒక ఇరవై ఒక్క మందికో పది మందికో మజ్జిగ వారి దాహానికి ఇవ్వడం వల్ల అన్నానికి లేని సమస్యలు ఉండడం అంటే చాలా వరకు ఉండకపోవచ్చు, కానీ ఇంకా అక్కడక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఉంటారు. అటువంటి వారు మరి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల కానీ, మరి ప్రతి టెంపుల్లో కూడా ఆ రోజు అన్నదానం జరుగుతూ ఉంటుంది. స్వామివారి ప్రసాదం అనుకుందాం, దాంట్లో మీరు కొంతైనా అందులో పాల్గొనే కూరగాయలు బియ్యము ఏదో ఒకటి ఇచ్చి ఆ వడ్డన కార్యక్రమంలో ఈ భక్తులు భోజనం చేసిన తర్వాత వారి యొక్క ఈ మిగిలిన ఆకులు అన్నీ శుభ్రం చేసి అవన్నీ పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు తినడానికి శుభ్రంగా క్లీన్ చేయడం వల్ల మీకు ఇటువంటి ఎటువంటి సమస్య అన్నా ఇటువంటిదంటే ఈ ఫైనాన్స్ ప్రాబ్లము, ఫుడ్కి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా చాలా బెటర్ రెమెడీ చెప్తాను. నిరుద్యోగులకి ఎవరికైతే ఎక్కడికి వెళ్ళినా పని దొరకడం లేదు, ఎక్కడ పనికి చేరినా రెండు మూడు రోజుల్లో ఉద్యోగం తీసేస్తున్నారు అనుకున్న వాళ్ళు ఏ టెంపుల్ అన్నా పర్వాలేదు, ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నా పర్లేదు, లేదంటే బాబావారి టెంపుల్ అన్నా పర్లేదు, ఈ భక్తులు విడిచిపెట్టినటువంటి చెప్పులు చక్కగా అక్కడ స్టాండ్లు అయి ఉంటాయి కాబట్టి అక్కడ సరిదిద్ది చక్కగా పెట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఎవరి చెప్పులు వాళ్ళకి రిటర్న్ చేయడం వల్ల మీకు నిరుద్యోగ సమస్య ఏదన్నా ఉంటే, అంటే ఇందులో సిగ్గుపడకుండా చేయవలసి ఉంటుంది, కానీ తప్పు అయితే లేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన సత్యసాయిబాబా సేవా ట్రస్ట్లో చాలా గొప్ప అధికారులు కూడా ఇటువంటి సేవ చేస్తూ ఉంటారు. ఇటువంటి సేవ చేయడం వల్ల మీకు ఎంత గొప్ప సమస్య అన్నా తీరుతుంది. అలాగే మీకు ఆ అనారోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా తొలగిపోతుంది. దీనికన్నా చాలా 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 గొప్ప రెమెడీ. ఆ రెమెడీ చేసి వందల కోట్లకు అధిపతులుగా ఉన్నవాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు. అది మీరు ప్రత్యక్షంగా అటువంటి సమస్యతో ఉన్నవారు మమ్మల్ని కలుసుకున్నా ఫోన్ చేసినా చెప్పడం జరుగుతుంది. అది పబ్లిక్లో చెప్పడం అంత భావ్యం కాదు. స్వస్తి.